ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో జిల్లాలకు సంబంధించి ఇక క్లియర్ అప్డేట్ అయితే వచ్చేసింది. మొత్తం ఇరవై ఎనిమిది జిల్లాలుగా అయితే కనుక మారనున్నాయి. ఇప్పటి వరకు ఉన్న ఇరవై ఆరు జిల్లాలని కాస్త మరో రెండు జిల్లాలను అయితే కొత్తగా చేరుస్తూ మొత్తం ఇరవై ఎనిమిది జిల్లాలుగా అయితే కనుక చేశారు. రేపటి నుంచే అమల్లోకి రానున్నాయి. ఏపీలో అతిపెద్ద అతి చిన్న జిల్లాలు ఏంటి ప్రస్తుత ప్రకారం అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. సోమవారం నాడు జరిగినటువంటి కేబినెట్ భేటీలో ఈ ప్రతిపాదనలకు ఆమోదం లభించగా మంగళవారం రోజున కొత్త జిల్లాల ఏర్పాటుపై ప్రభుత్వం ఫైనల్ నోటిఫికేషన్ జారీ చేసింది. మార్కాపురం జిల్లా కేంద్రంగా మార్కాపురం జిల్లా, ఇక రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాను ఏర్పాటు చేస్తూ మంగళవారం రోజున ఉత్తర్వులు విడుదలయ్యాయి. అలాగే అన్నమయ్య జిల్లా కేంద్రంగా గతంలో రాయచోటి ఉండగా ప్రస్తుతం జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి మదనపల్లికి మారుస్తూ తుది నోటిఫికేషన్ విడుదలైంది. ఇక అలాగే ఐదు రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుతో పాటు మండలాల సరిహద్దులు అవి కూడా మార్పు చేస్తూ ప్రభుత్వం ప్రభుత్వం నుంచి అయితే ఇంక ఫైనల్ నోటిఫికేషన్ జారీ అయిపోయింది. రేపటి నుంచి కొత్త జిల్లాలు అయితే అమల్లోకి రానున్నాయి. ఇక దీంతో ఆంధ్రప్రదేశ్లో జిల్లాల సంఖ్య ఇప్పుడు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిదికి పెరగనుంది. ఇక ఏపీలో అతిపెద్ద చిన్న జిల్లాలు చూస్తే ఒకసారి తెలుసుకుందాం. మరోవైపు కొత్త జిల్లాల ఏర్పాటు తర్వాత ఏపీలో ఎక్కువ మండలాలు కలిగిన జిల్లాగా వైఎస్ఆర్ కడప జిల్లా నిలవనుంది. కడప జిల్లాలో ఇప్పటి వరకు ముప్పై ఆరు మండలాలు ఉన్నాయి. అయితే కొత్తగా అన్నమయ్య జిల్లాలోని రాజంపేట నియోజకవర్గం కింద ఉన్న మండలాలను ప్రభుత్వం ఇప్పుడు కడపలో చేర్చింది. దీంతో కడప జిల్లాలో మండలాల సంఖ్య నలభైకి చేరింది. ఇక జనాభా విషయానికి వస్తే ఏపీలో అత్యధిక జనాభా ఉన్న జిల్లాగా తిరుపతి నిలవనుంది. అన్నమయ్య జిల్లాలోని రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని తిరుపతిలో కలపడంతో తిరుపతి జిల్లా జనాభా మొత్తం ఇరవై తొమ్మిది లక్షల నలభై ఏడు వేలకు చేరింది. దీంతో రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన జిల్లాగా తిరుపతి ఇప్పుడు గుర్తింపు దక్కించుకుంది. ఇక అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంపచోడవరం నియోజకవర్గాన్ని విభజించి పోలవరం జిల్లా ఏర్పాటు చేశారు. పన్నెండు మండలాలు, మూడున్నర లక్షల మంది జనాభాతో పోలవరం జిల్లా జనాభా పరంగా రాష్ట్రంలో అతి చిన్న జిల్లా జిల్లాగా నిలుస్తుంది. మరోవైపు మదనపల్లి జిల్లా కేంద్రంగా కొనసాగనున్న అన్నమయ్య జిల్లాలో ఇరవై నాలుగు మండలాలు ఉన్నాయి. ఇక అనకాపల్లి జిల్లాలో అడ్రోడ్ జంక్షన్తో రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయడం, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మండలాలను మార్చడం ద్వారా స్థానిక పరిపాలన మరింత సులభతరం అవుతుందని కూటమి ప్రభుత్వం భావించింది. ఈ మార్పుల ద్వారా జిల్లా పరిపాలన, రెవెన్యూ కార్యకలాపాలు మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి అవకాశం ఉంటుందని ప్రభుత్వం అనుకుంటోంది. ఈ నిర్ణయం గ్రామీణ, పట్టణ ప్రాంతాల ప్రజలకు సమగ్ర సేవలందించడానికి తీసుకున్నట్లుగా ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. కొత్త జిల్లాల ఏర్పాటుతో పౌర సరఫరా పౌర సేవల చేరిక వేగవంతమవుతుందని, రెవెన్యూ డివిజన్ల మార్పులు చేర్పులు స్థానిక అధికారుల ప్రవర్తనను మరింత సమర్థవంతంగా చేస్తాయని ప్రభుత్వం భావిస్తుంది. ఇక తుది నోటిఫికేషన్ ప్రకారం రేపటి నుంచి కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల సరిహద్దుల మార్పులు అధికారికంగా అమల్లోకి రానున్నాయి. ప్రజలు, స్థానిక సంస్థలు, అధికారులు అన్ని విధాలుగా ఈ మార్పులకు అనుగుణంగా తమ కార్యక్రమాలను సర్దుబాటు చేసుకోవాల్సి ఉంది. ఈ కొత్త ఏర్పాట్లు ఏపీ పరిపాలనలో మరింత సమర్థత, ప్రజల చేరికలో సౌలభ్యం, స్థానిక అభివృద్ధికి దోహదపడతాయని అభిప్రాయపడుతున్నారు. ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటుతో ప్రజలకు వేగవంతమైన పాలన, సమర్థవంతమైన వినియోగం అందించగలిగే అవకాశాలు పెరుగుతాయని ఏపీ సర్కార్ అనుకుంటోంది.